అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి మంచి మాట: ధనం ఉన్నదని, అనుచరణ గుణం ఉన్నదని, యవ్వనం ఉన్నదని గర్వించే వారికి ఒక చిన్న సూచన. కొందరికి ధన గర్వం, కావలసినంత ధనం ఉన్నదని, ఇళ్ళు వాకిళ్ళు తోటలు దొడ్లు భూములు బ్యాంకు బ్యాలెన్సులు ఉన్నాయని, ఎవరి దగ్గర చేయి చాపనవసరం లేదని గర్విస్తారు. వీటిని చూసుకొని వాళ్ళు కళ్ళు మూసుకుపోతాయి. ధనపిశాచి పట్టిన వారికి భార్య, పిల్లలు, బంధువులు, మిత్రులు, ఇరుగు పొరుగు అనే భావం ఉండదు. అంతా డబ్బే. డబ్బున్నవారు మాత్రము మిత్రులు, డబ్బు లేని వారు శత్రువులు. అన్నిటినీ డబ్బుతోనే విలువ కడతారు కొందరు. కొందరికి జనగర్వం, తన వెనుక ఎందరో ఉన్నారని అనుకుంటారు. తన వల్ల ఏదో ప్రయోజనం పొందాలని తనను ఆశ్రయించిన వారందరూ తన వారే అనుకుంటారు. అందరూ తన శ్రేయోభిలాషులే అనుకుంటారు. సాధారణంగా రాజకీయ నాయకులు ఈ కోవలోకే వస్తారు. తన అధికారాన్ని చూసి, తన చుట్టూ చేరిన వారిని చూసి గర్విస్తారు. కానీ అధికారాంతరమునందు చూడవలే ఆ అయ్య సౌభాగ్యాలు అన్నట్లు అధికారం పోతే తెలుస్తుంది తన శ్రేయోభిలాషులు ఎవరో, ఎంతమందో. ఇంకా కొందరికి యవ్వన గర్వం, యవ్వనం శాశ్వతం శాశ్వతం అనుకుంటారు. శరీరంలోని బిగు ఎల్లప్పుడూ ఇలాగే ఉంటాయని అతడి ఆమె గర్వం. ఆ గర్వంలో అతడు ఆమె కానీ అతడు కానీ ఆమె కానీ మంచి చెడు గమనించరు. కళ్ళు మూసుకొని పోయి ప్రవర్తిస్తారు. అహంభావంతో ఉంటారు. ముసలివాళ్ళని ఎగతాళి చేస్తారు. హారతి నిమిషత్కాలం సర్వం, ఈ మొత్తం ఒక్క క్షణంలో హరించిపోతాయి అని తెలుసుకోలేరు. ఒక్క పది సెకండ్లు భూకంపం వస్తే నీ ఇళ్ళు వాకిళ్ళు ధనం సంపదలు అన్నీ నేలమట్టమైపోతాయి. నాకేం అన్నట్లు ఆస్తి ఉంది, బ్రహ్మాండమైన భవనం ఉంది అని గర్వించిన వాడు మరుక్షణంలో ఎవరో దయతో పంపించే ఆహార పొట్లాల కోసం ఎగబడాల్సి వస్తుంది. ఇప్పుడేమైంది? ఆ గర్వం నీ ధనం నిన్ను రక్షిస్తుందా? నీ జనాన్ని నిన్ను రక్షిస్తారా? అలాగే యవ్వనం కూడా ఎప్పుడూ శాశ్వతంగా ఉండేది కాదు. వృద్ధాప్యం ఎక్కిరిస్తూ జీవితం మీదికి వచ్చి కూర్చుంటుంది. ఈ ప్రపంచంలోని లౌకిక సంపదలన్నీ అనిత్యమైనవి.
భ్రమమాత్మకమైనవి. ఈ క్షణికమైన సంపదలను చూసుకొని మనిషి గర్విస్తాడు, అహంకరిస్తాడు, శాశ్వతమని భ్రమపడతాడు. కాబట్టి ఇదంతా మాయాజాలం అని, క్షణికమైనవి అని భావించు. అన్ అంటే అనుభవించు, తప్పులేదు. కానీ వాటితో సంగభావం పెట్టుకోకు. తామరాకు మీద నీటి బొట్టు వలె జీవించు. జై శ్రీమన్నారాయణ, జై గోవింద.